తాము చెప్పిందే వేదం, తాము గీసిందే లక్ష్మణరేఖ అని హుకుం జారీ చేస్తున్నారు గ్రామ కమిటీ సభ్యులు. గ్రామ కమిటీ ఆగడాలు రోజు రోజుకు మితిమీరిపోతున్నాయి. దోబిఘాట్ వద్ద బట్టలు ఉతకరాదని, గ్రామంలో ఉన్న పెద్దవాగు నుండి గృహ నిర్మాణాల కోసం ఇసుక తీసుకోవద్దని వీడీసీ హుకుం జారీ చేసింది. గ్రామంలో చేసేదేమీ లేక స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. నిజామాబాద్ జిల్లా మెండోరా మండలం సావెల్ గ్రామంలో కమిటీ సభ్యత్వానికి వచ్చే ఒక వర్గం సభ్యులను కమిటీ పెద్ద మనుషులు తెల్ల కాగితంపై సంతకాలు చేసి ఇవ్వాలని హుకుం జారీ చేశారు. దానికి నిరాకరించిన ఒక వర్గం సభ్యులను సాంఘిక బహిష్కరణ చేసింది. గ్రామంలో ఆ సభ్యులకు దోబిఘాట్ వద్ద బట్టలు ఉతకరా, అదే గ్రామంలో ఉన్న పెద్దవాగు నుండి గృహ నిర్మాణాల కోసం ఇసుక తీసుకోవద్దని వీడీసీ హుకం జారీ చేసింది. గ్రామంలో చేసేదేమీ లేక స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చినా పోలీసులు ఎంక్వైరీ చేయడం లేదని బహిష్కరణకు గురైన వర్గం సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా తమకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
నువ్వు అటు నువ్వు ఒకటి పట్టుకోది. ఇగో ఇది మన బ్రహ్మణ తీసుకో.
నాలుగు అవుతుంది.
విజువల్ తీసుకునేటప్పుడు ఏంటి?
అద్దుపోని అద్దుపోని ఎందుకు ఆడదాకా పోడు.
రైట్.
చలో చలో.
గ్రామం మెండోరా మండలం. మాకు మొన్న 13 తారీఖు నాడు కమిటీ సభ్యులు మా పంత నుంచి ఐదుగురిని పిలిచి కమిటీల సభ్యత్వం కోసము మమ్మల్ని పిలిచి తెల్ల కాగితం మీద సంతకం పెట్టి పోవాలా, మీరు జమా తీయాలని హుకుం జారీ చేసిర్రు. మేము దానికి ఒప్పుకోలేము. ఈ రోజులలో తెల్ల కాగితం మీద సంతకాలు పెట్టుడు అని చెప్పేసి మేము బయట కట్ చేసినాము. మన 16 తారీఖు నాడు ప్రతి పంతకు ఐదుగురు సభ్యులను కూర్చోబెట్టి మా మీద బాగా బలవంతంగా మీరు కమిటీలో కంపల్సరీ రావాలా, మీరు రాంది నడదని చెప్పేసి బాగా ప్రెషర్ చేసిండ్రు. కాబట్టి మేము మా బయట కట్ చేసినాం. మేము ఆ నిబంధనలకు ఒప్పుకోలేక. కాబట్టి మన 16 తారీఖు నాడు మమ్మల్ని సాంఘిక బహిష్కరణ చేసిరని మాకు తెలిసింది. మా ఉసుక ట్రాక్టర్లు ఇల్లు కట్టుకున్నందుకు ఉసుక ట్రాక్టర్ ఉసుక కోసం పోతే ఉసుక ఇయ్యమని చెప్పేసి దోబి దగ్గరకు పోతే మేము ఇస్త్రీ చెయ్యము, బట్టలు పిండమని మా చెప్పడం జరిగింది. మళ్ళీ డప్పులు కానీ బంద్ చేసినట్లు అని ఇట్లా కొన్ని సంఘటనలు మాకు తెలిసినాయి. కాబట్టి మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినాము. ఎస్పీ కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ మాకు కొంచెం న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
మెండోరా మండలం సావెల్ గ్రామం. నా పేరు సంటి భూమన్న. విలేజ్లో జరుగుతున్న ఇష్యూ మీద మాట్లాడేది ఏంటంటే, సావెల గ్రామంలో గ్రామ బహిష్కరణ చేసారు.
మాల కుల, మాల మాదిగ కుల సభ్యులను. దాని మీద ఏం జరిగిందంటే, మేమందరం ఇసుకే కొట్టడానికి మా ట్రాక్టర్లు, రెండు ట్రాక్టర్లు పోయినాయి. అక్కడ పోయిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, ఇసుకే మీకు ఇవ్వమని చెప్పారు. తర్వాత మా వాళ్ళు బట్టలు ఉతుకునే వాళ్ళ దగ్గర దోపిగడికి వెళ్ళారు. వాళ్ళకు కూడా బట్టలు మేము ఉతకము, ఇస్త్రీ చేయమని చెప్పారు. తర్వాత ప్రతి దాని మీద గౌన్లు, ప్రొద్దున లేచి గౌన్లు గీత కార్మికుల దగ్గరకు పోయి కళ్ళు పోయమంటే మేము కళ్ళు కూడా పోయము. మీకు కళ్ళు,
కింది పట్టు బాబు.
మీకు ఒక కళ్ళు తాగేటందుకు మేము ఇయ్యమని చెప్పి మాట్లాడారు వాళ్ళు. కాబట్టి ప్రతి దానికి అది చేస్తారు. కాబట్టి మేము 16 తారీఖు నాడు ఆ కమిటీలకు పోయినాము. కమిటీలకు పోయిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే, తెల్ల కాగితం మీద సంతకాలు చేయండి, చేసిన తర్వాత మాట్లాడదామంటున్నారు. మేము దానికి ఒప్పుకోకుండా పక్కకు వచ్చినాం. తర్వాత వచ్చిన తర్వాత మళ్ళా మేము మెండోరా మండలం ఎస్ఐ దగ్గరికి వెళ్ళాము. ఎస్ఐ దగ్గరికి ఎక్కి అక్కడ కేసు పెట్టి రావడం జరిగింది. కాబట్టి దాని గురించి ఎస్ఐ గారు, సిఐ గారు ప్రతి ఒక్కళ్ళు మమ్మల్ని సంప్రదించి కొద్దిగా మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.